శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతంలో 4వ భాగం అధ చతురాధ్యాయ కథ. రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. వారిని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముందని అడిగారు. వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయగా పొగరుగా శ్రీదండి, ఏముంటే నీకెందుకు, దొంగిలించడానికి వచ్చావా, ఆకులు అలమలు తప్ప ఏవి లేవు అని పొమ్మని పరిహాసాలాడారు. తదాస్తు అని అంతర్ధానమయ్యాడు. దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్టుగా ఆకులు అలమలు తప్ప ఏవీ లేకపోవడం చూసి మూర్చబోయినంత పనై దుఃఖించసాగారు. అల్లుడు వెంటనే, మామ, ఇది త్రిదండి శాపమే, ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడిగా ఉన్నాడు, ఎలాగైనా అతని వద్దకు పోయి వేడుకుందాం పదండి అన్నాడు. అలాగే మామ అల్లుడు త్రిదండి వెతుకుతూ వెళ్ళి ఆయన్ని చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియజేసిన అపరాధాన్ని మన్నించమన్నారు. మన్నించమని పదే పదే వేడుకున్నారు. అప్పుడు త్రిదండి, బాధపడకు, నీవు నీ మాటను ఉల్లంఘించావు, నా పూజకు విముఖుడు అయ్యావు, అందుకే నీకు మాటి మాటికి దుఃఖం కలుగుతుంది అన్నాడు. అప్పుడు జ్ఞానోదయుడైన వైశ్యుడు వెంటనే దేవదేవుడిని ఇలా కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనం గుర్తించలేరు. మూడులాగు నేనెలా తెలుసుకోగలను? కావున ఆగ్రహించగా ప్రసన్నుడు కమ్ము. నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తున్నాను, నాకు ధనము తిరిగి ప్రసాదించి స్వామి అని అన్న ప్రార్థనకు ప్రసన్నుడైన ఆ దేవదేవుడు వారి కోరిక నెరవేర్చారు. మరి ధనముతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం కట్టాడు. ఆయన తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్న వార్త చెప్పమని తన ముఖ్య భటుడిని పంపాడు. అదే సమయంలో ఇక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. అది చివరిలో ఉంది. సంతోష వార్త విన్న తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళుతుంది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంలో కళావతి తీర్థప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుకొచ్చింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగంగానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలాగా చేస్తాడు. కళావతి భర్త కనపడకపోవడంతో ఎంతో దుఃఖించింది. ఆమె దురవస్థ చూసిన తండ్రి, బంధువులు అందరూ చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసి, స్వామి, ఇదంతా ఆ భగవంతుని మాయ, ఆ నారాయణ యొక్క మాయను తెలుసుకున్న శక్తులు ఎవరని విలిపించింది. కళావతి తన భర్తతో సహగమనం చేయాలని ఉద్యుక్తురాలైంది. ఆ వైశ్యుడు తన శక్తికు కొలది సత్యదేవుని పూజ చేస్తానని ఆ దేవునికి తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలకు చూసి ప్రసన్నయ్యి అశరీర వాణిగా ఇలా, సాధు, నీ కుమార్తె నా ప్రసాదం తినకుండా భర్తను చూడటానికి పరిగెత్తుకు వచ్చింది, అందుకే ఇలా జరిగింది. ఇప్పుడైనా మీరు ఇంటికి పోయి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది.
అని అశరీరవాణి పలికింది. వెంటనే కళావతి అలాగే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు చేరాడు. అక్కడికెక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళారు. అప్పటి నుంచి ప్రతి పూర్ణిమకి సంక్రాంతికి ఈ వ్రతం ఆచరించి ఇహపర సుఖములు పొందాడు. ఇట్లు స్కాంద పురాణ రేవాఖండ సత్యనారాయణ స్వామి వ్రత కథాయాం చతురాధ్యాయ. ఓం తత్సత్. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. గ్రంథ పుష్ప అక్షతాన్ని సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టాలి లేదా అరటిపండు అయినా పెట్టాలి. నైవేద్యం సమర్పయామి, హారతి సమర్పయామి. ఓం శ్రీ సత్యస్వామి ఏ నమః.